Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ రోజు నుండే మనకు పండగలు మొదలవుతాయి. అంటే శ్రావణ మాసం తర్వాత వినాయక చవితి, వరుసగా పండగలే కదండి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళేది తొలి ఏకాదశి రోజునే. అందుకే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొలి ఏకాదశి ఏ రోజు వచ్చింది, ఏ రోజు జరుపుకోవాలి, ఎవరెవరు జరుపుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో ఉంది. చాలా తేలిగ్గా ఎవరైనా చేసుకునే విధంగా పూజా విధానం కూడా చూపించడం అనేది మేము మా ఇంట్లో చేసుకునే పూజా విధానం అన్నమాట. ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైన రోజు. మొత్తం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయని అందరికీ తెలుసు కదండి. ఒకటి శుక్లపక్షంలో ఉంటే ఒకటేమో కృష్ణపక్షంలో ఉంటుంది. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తారు. ఆ రోజు నుండి కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు యోగనిద్రలోనే ఉంటారు. అంటే మొత్తం నాలుగు నెలలు యోగనిద్రలో ఉంటారు. అందుకే ఈ నాలుగు నెలల్లో చాతుర్మాస దీక్షను తీసుకొని చాలామంది దీక్షలో ఉంటారు. మనము ఈ తొలి ఏకాదశిని వ్రతంలా చేసుకోవచ్చు, లేకపోతే మామూలు పూజ చేసుకోవచ్చు. అయితే రెండిటికి తేడా ఉంది. ఏకాదశి వ్రతంలా చేయాలంటే మూడు రోజులు చేయాలి. ముందు రోజు అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి మూడు రోజులు చేయాలన్నమాట. ఏకాదశి వ్రతం చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు నుండి అంటే దశమి రోజు రాత్రి నుండే ఉపవాసంలో ఉండాలి. అంటే రాత్రిపూట అన్నం తినకుండా టిఫిన్ కానీ లేకపోతే పాలు పండు కానీ తీసుకొని ఆ రోజు సాయంత్రం అలా ఉండాలి. ఏకాదశి రోజున మొత్తం ఉపవాసం ఉండాలి. ద్వాదశి రోజున ఉదయం పూజ చేసుకొని వీలుంటే గుడికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి అప్పుడు ఉపవాస దీక్షని ద్వాదశిలోనే విరమించుకోవాలి. అలా ద్వాదశిలోనే ఉపవాస దీక్షను విరమిస్తేనే మనకి ఏకాదశి చేసిన ఫలితం ఉంటుందన్నమాట. ఏకాదశి వ్రతంలా చేసిన మామూలు పూజలా చేసుకున్న మూడు రోజులు నాన్ వెజ్ తినకూడదు. అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో మూడు రోజులు నాన్ వెజ్ తినకూడదు. ఏకాదశి రోజు ఉదయాన్నే లెగిసి ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మాలకి పసుపు రాసి ముందు తులసమ్మకి పూజ చేసుకొని తర్వాత మనం ఎక్కడ పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకొని దాని మీద పీటను వేసి పీట మీద మళ్ళీ ముగ్గు పెట్టుకొని దాని మీద కొత్త వస్త్రాన్ని వేసి ఇలాగా మనకి మూడు గుప్పిళ్ళతో అయినా ఐదు గుప్పిళ్ళతో అన్న బియ్యాన్ని వేసి ఆ బియ్యం మీద వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ లేకపోతే లక్ష్మీనారాయణ స్వామి, మీ ఇష్టం, విష్ణుమూర్తిది ఎవరిదైనా వెంకటేశ్వర స్వామిదన్న ఫోటో పెట్టుకోవాలి. తర్వాత ముందు ఏ పూజ కన్నా మన తొలి పూజ చేసేది విఘ్నేశ్వరుడికి కాబట్టి ఒక పక్కగా వినాయకుడిని కూడా పెట్టుకొని ముందు వినాయకుడికి షోడోపచార పూజ చేసుకొని నైవేద్యంగా బెల్లము లేకపోతే మనం ఏదన్నా నైవేద్యం చేస్తే అది వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనది నైవేద్యం బెల్లం కాబట్టి బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఇక్కడ మేము పచ్చి సలిమిడి చేస్తాము, దాంతోపాటు వడపప్పు. ఇక్కడ మేము బెల్లం, సలిమిడి, వడపప్పు నివేదిస్తామన్నమాట. అవి ముందు వినాయకుడికి నివేదించి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం అన్నమాట. ఏమీ చేయకపోయినా ఒక పండునైనా నివేదించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోనన్నా పూజ చేసేసుకోవచ్చు. వినాయక పూజ అయిన తర్వాత మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తున్నాం. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేస్తాం అన్నమాట. మీ ఇంట్లో విష్ణుమూర్తిది ఉన్నా లేకపోతే వెంకటేశ్వర స్వామిది ఉన్నా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేస్తే చాలా మంచిది తొలి ఏకాదశి రోజున అని అంటారు. అందుకనే అభిషేకం. అభిషేకాన్ని పంచామృతాలతో చేయొచ్చు. అది చెయ్యలేకపోయినా మామూలుగా నీళ్ళల్లో తులసి ఆకులేసి తులసి దళాలతో కూడిన నీటితో అయినా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ నేను అలాగే చేస్తున్నాను అనమాట. ఇలా అభిషేకం చేసిన తర్వాత ఆ నీటిని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల అందరి మీద చల్లుకోవచ్చు. తర్వాత మిగిలిన నీటిని ఎవరీ తొక్కని ప్లేసులో, అంటే ఏదన్నా చెట్టు మొదట్లో కానీ ఎక్కడన్నా పోసేయచ్చు అనమాట. అభిషేకం చేసిన తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం అనమాట. మామూలుగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కదండి. అందుకనే మనం ఇక్కడ పిండి దీపాలతో దీపారాధన చేసుకుంటాం. ఆ పిండి దీపాలు రెండు, మూడు, ఐదు, ఏడు మన ఇష్టం అనమాట. మన ఓపికను బట్టి ఎన్ని దీపాల్లో అయినా దీపారాధన చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అభిషేకం చేసే టైంలో కూడా లక్ష్మీ అమ్మవారిని పెట్టి అభిషేకం చేసుకోవచ్చు. ముందు విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి. అందుకే సాధ్యమైనంత వరకు తులసి దళాలతో అలంకరించడం, తులసి మాల వేయటం, తులసి దళాలతో పూజ చేసుకోవడం చాలా ఉత్తమం. వాటితో పాటు మంగళకరమైన వస్తువులతో అయినా పూజ చేసుకోవచ్చు. సుగంధభరిత పూలతో ఈ టైంలో విరజాజులు, సన్నజాజులు వస్తుంటాయి కదండి, వాటితోనైనా పూజ చేసుకోవచ్చు. ఏకాదశి అంటేనే నదీ స్నానం, ఉపవాసం, ధ్యానం, జాగరణ. దగ్గరలో నది ఉన్నవాళ్ళు నదీ స్నానం చేస్తే అది కూడా చాలా మంచిదండి. మాకు ఇక్కడ వీలు పడదు కాబట్టి ఇంట్లోనే స్నానం చేస్తామన్నమాట. ఈరోజు వ్రతం చేసుకున్న, మామూలు పూజగా చేసుకున్న చాలామంది ఉపవాసం ఉంటారు. కొంతమంది ఏమో ఒక్కపూట భోజనం చేస్తారు. కొంతమంది సాయంత్రం వరకు పూజ చేసుకొని సాయంత్రం టిఫిన్ తింటారు. ఏకాదశి రోజున బియ్యంలో రాక్షసుడు ఉంటాడని అంటారు కాబట్టి ఆ రోజు బియ్యంతో చేసినవేమి చాలామంది తినరనమాట. కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. పాలు పళ్ళు తీసుకోవచ్చు. అవి తీసుకొని కూడా ఉండలేము అనుకున్న వాళ్ళు గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్నన్నా తీసుకోవచ్చు. చాలామంది సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం గోధుమ రవ్వతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని స్వీకరిస్తారు.
ఈ ఏకాదశి వ్రతంలా చేసేవాళ్ళు మూడు రోజులు కింద పడుకోవాల్సి ఉంటుంది. మామూలు పూజ చేసుకునేవాళ్ళు ఆ ఒక్కరోజు కింద పడుకుంటే సరిపోతుంది. అలా పడుకోలేకపోయినా ఏమీ కాదనమాట. మనం సాయంత్రానికి పూజ ముగిస్తున్నాం కదా, అందుకని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏకాదశి రోజు జూలై పదిహేడో తారీఖు బుధవారం రోజు వచ్చింది. ఏకాదశి వ్రతంలా చేయాలనుకునే వాళ్ళు పదహారో తారీఖున మంగళవారం సాయంత్రం నుండే ఏకాదశి వ్రతం మొదలు పెట్టాలి. వాళ్ళు పద్దెనిమిదో తారీఖు ద్వాదశి రోజు వరకు ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఉపవాసం ముగించాలన్నమాట. ఈ ఏకాదశి రోజున తులసి పత్రాలతో అష్టోత్తర పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకనే వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలతో పాటు లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన లక్ష్మీ అష్టకం, లక్ష్మీ అష్టోత్తరం, లలితా సహస్రనామాలన్నీ చదువుకొని పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ చదవలేము అనుకున్నప్పుడు టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వింటూ అన్న పూజ చేసుకోవచ్చు. తొలి ఏకాదశి పూజలో చాలా ముఖ్యమైనది నైవేద్యం అండి. అది పేలపిండిని పెట్టాలన్నమాట. ఈరోజు పేలపిండిని నైవేద్యంగా పెట్టాలి, ఏమి పెట్టినా పెట్టకపోయినా. మేము ఆ పేలపిండితో పాటు పచ్చి శనవిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా పెడతామండి. మాకు అది అలవాటు అనమాట. ఏమి పెట్టినా పెట్టకపోయినా పేలపిండిని మాత్రం నైవేద్యం పెట్టాలండి. అది పెట్టి మనం తినడం వల్ల మన శరీరంలో టెంపరేచర్ని పేలపిండిని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. అందువల్ల మనము పేలపిండి నైవేద్యంగా పెట్టి దాన్ని మనం తీసుకోవాలి. ఒకవేళ పూజ చేయడానికి కుదరక దాన్ని మనం తీసుకోలేకపోతే నైవేద్యంగా కాకపోయినా మామూలుగానైనా ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా మంచిది. ఇప్పటి వరకు చాలా వేడిలో ఉండి సడన్గా వర్షాలు పడడం వల్ల మన శరీరంలో టెంపరేచర్ బ్యాలెన్స్ అవ్వదండి. అలా టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఈ పేలపిండి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే పేలపిండిని మామూలుగా తిన్నా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఏకాదశి రోజున ఇంకో ముఖ్యమైనది దానం అన్నమాట. మనము ఏదైనా దానం చేయొచ్చు. ఇప్పుడు వర్షాలు పడతాయి కదా, గొడుగులు దానం చేయొచ్చు. లేకపోతే ఎవరికన్నా మన స్తోమతను బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి వాటినైనా దానం చేయొచ్చు. వాటితో పాటు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నాం కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం, అదే అండి ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. దాన్ని కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఇలానే చేయాలి, ఇదే రూల్ అని ఏమీ లేదండి. మనస్ఫూర్తిగా మనకిష్టమైనట్టు ఆ దేవుడికి మనం ఎలా అయినా పూజ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యమైనది భక్తి మాత్రమేనండి. భక్తితో ఏ చిన్నది మనం దేవుడికి చేసినా దాన్ని ఆయన చక్కగా స్వీకరిస్తారండి. ఇలాగా ఏకాదశి రోజంతా పూజ చేసుకున్న తర్వాత ద్వాదశి రోజు ఉదయాన్నే మామూలుగా మళ్ళీ మనం దీపారాధన చేసుకొని అది కొండెక్కిన తర్వాత మనం ఆ దేవుడి పటాలు అన్నీ తీసేయొచ్చు అనమాట.
దీపారాధన కొండెక్కిన తర్వాత పిండి ప్రమిదల్లో ఒత్తులు తీసివేసి ఆ పిండి ప్రమిదల్లో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించవచ్చండి. మనం తులసి దళాలతో పూజ చేసాం కదండి, ఆ తులసి దళాలని నీటిలో వేసి మంచిగా కడిగి వాటిని మళ్ళీ నీళ్ళల్లో వేసుకొని ఆ నీరు తాగినా మనకిప్పుడు వర్షాల వల్ల వచ్చే దగ్గు, గొంతు నొప్పి లాంటివి తగ్గుతాయన్నమాట. అంతేకాకుండా మనం ఇలా విడిగా పీటను పెట్టుకొని పూజ చేయడం వల్ల మనము అటు ఇటు తిరుగుతున్నప్పుడల్లా మనకు ఆ మండపం కనిపించి మనము ఆ దేవుడి ధ్యాసలోనే లీనమై ఉంటామండి. మన ఆలోచనలు పక్కకు వెళ్ళవన్నమాట. ఇలా కుదిరినప్పుడు మనం రోజు పూజ చేసుకునే దగ్గరే, అంటే మామూలుగా రోజు దీపారాధన చేసే దగ్గరే పూజ చేసుకున్నా సరిపోతుంది. మనం ఇక్కడ జొన్నలతో పేలపిండిని తయారు చేసుకుంటాం కదండి, బెల్లం కలిపి మిక్సీలో వేసుకొని. అలా కుదరలేదు అనుకున్నప్పుడు ఇప్పుడు షాపుల్లో కూడా దొరుకుతుందండి, అది తెచ్చుకోనన్నా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు మనకి వీలు కుదరనప్పుడు అనమాట. మనకి భక్తి ముఖ్యం కానీ మిగిలిన అన్నీ ఏమీ ముఖ్యం కాదు కదండి. వీడియో ఎలా ఉందండి? ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజని వీళ్ళే చేయాలి అనే రూల్ లేదండి. ఓపిక ఉండి భక్తి ఉన్నవారు ఎవరైనా ఏ వయసు వారన్నా చేసుకోవచ్చండి. Thanks for watching.